శమంతకమణి, రైట్. ముంగర జాను శమంతకమణి గార్ల కుమారుడు కోటేశ్వరరావు. తర్వాత జడ ఆదాము రూతమ్మ గార్ల మూడవ కుమార్తె సురేఖ. వీళ్ళకు దేవుడు ప్రథమ సంతానంలో భాగంగా సుసన్న మిరాకిల్ను దేవుడు అనుగ్రహించాడు. 10 సంవత్సరంలోనికి, 10వ సంవత్సరంలోనికి నిండిపోయింది. 11వ సంవత్సరంలోనికి అడుగుతున్నటువంటి సందర్భంగా ఆమె పుట్టినరోజే కాకుండా మనందరికి కూడా దేవుడు ఒక సంవత్సరాన్ని ఆయుష్ పొడిగించాడు. అవును కదా, మనకు ఒక సంవత్సరం పెరిగింది, అది ఏ లెక్కో తెలియదు కానీ నీకు ఒక సంవత్సరం, నీకు ఒక సంవత్సరం, నీకు ఒక సంవత్సరం, కానీ అందరికీ మాత్రం 2025 సంవత్సరం భూలోకంలో నిలిపాడు అనేది మనం 65వ కీర్తనలో చెప్పుకున్నాం. 11వ వచనంలో అన్నారు, సంవత్సరమును దయా కిరీటముగా ధరింపజేశావు. అంటే ముందర ఆ వివరణ ఉంది భూమికి అనే విషయం చూసాం. ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట ఉంది, 10వ అధ్యాయం 11వ వచనంలో. దేవుని దృష్టి ఆ దేశం మీద ఉంది కనుక అక్కడ కూడా అదే ప్రస్తావన, ఆ దేశం మీద ఉంది కాబట్టి వర్షాన్ని సమృద్ధిగా దయచేశారు. లేకపోతే వర్షం లేకపోతే కరువు వెళ్తే ఎవరు నిలిచి ఉండేవాళ్ళు కాదు, ఆనందించేవాళ్ళు కాదు కొత్త సంవత్సరాన్ని బట్టి. అది దాని వృత్తాంతం. సరే, యెషయా గ్రంథంలో చూసుకుందాం. 8వ అధ్యాయం 18వ వచనంలో యెషయా గారు తన కుటుంబాన్ని గురించిన సాక్ష్యం ఏ విధంగా చెప్పాడు?
ఇదిగో,
ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చినటువంటి పిల్లలు సీయోను కొండల మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములను గాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము అని రాశారు.
నేనును
యెషయా గ్రంథకర్త ఇంకో చోట చెప్పాడు 7వ అధ్యాయంలో, మనకు ఒక సూచన, మనకు ఒక ఆనవాలు దేవదూత గారు చెప్పారు. అవును కదా? ఏంటి ఆ సూచన ఆనవాలు అని అంటే, కన్య గర్భవతి అయి కుమారుని కనడం జరుగుతుంది, ఇమ్మానుయేలు అని పేరు పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ప్రవచనాలు. అదేవిధంగా ఆయన తన పిల్లలను గురించినటువంటి సాక్ష్యం ఇచ్చాడు, మహత్కార్యాలుగాను సూచనలుగాను. మహత్కార్యాలు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అదే పుస్తకంలో మనం 9వ అధ్యాయం 6వ వచనంలో చెప్పుకున్నాం. ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు మనకు అనుగ్రహించబడ్డాడు అని వివరణ చూసాం. ఆ కీర్తన మనం చదువుకున్న కీర్తనలో 65వ కీర్తన 8వ వచనంలో ఏమని చదువుకున్నాం? నీ సూచక క్రియలు, అవును కదా? సూచక క్రియలు ఈ విధంగా ఉన్నాయి అనే వివరణ కూడా మనం చదువుకోవడం జరిగింది. అదే కోణంలో ఎందుకు భయమును ఆశ్చర్యము కలుగుతుంది అని కూడా చూసాం కదా సూచక క్రియలను బట్టి. 139వ కీర్తన 14వ వచనంలో మమ్ములను కలుగజేసిన విధము చూస్తే భయమును ఆశ్చర్యమును కూడా కలుగుతాం.
భయము ఆశ్చర్యము.
భయం ఎందుకనంటే ఏదన్నా లోపం లేకుండా, లోపం ఉంటే భయం, అవును కదా? లోపమేమి లేకుండా అంతా కూడా అంతరంగంలో ఉన్నటువంటి అవయవాలు, బాహ్య పరంగా ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా బాగుంటే ఆశ్చర్యకరం. అదే అందుకే కీర్తనాకారుడు 103వ కీర్తనలు అన్నాడు, నా ప్రాణమా నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించమని చెప్పిన వివరణ కూడా చూసాం. ఇంకొక యాడ్ వర్స్ చెప్తా. ఆ యెషయా గ్రంథకర్త అన్నాడు కదా, ఎలాగున్నాము ప్రజల మధ్య, ఇశ్రాయేలు ప్రజల మధ్య నేను నా పిల్లలము ఎలాగున్నామంటే సూచనలుగాను మహత్కార్యాలుగాను ఉన్నామన్నాడు. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి లేఖ వ్రాస్తూ ఒక మాట అన్నాడండి. 2వ అధ్యాయం 16-17 వచనాల్లో, జీవవాక్యాన్ని చేత పట్టుకొని మనం ప్రజల మధ్య ఉన్నామంట. ఏ ప్రజలంటే వక్ర జనం, ఇశ్రాయేలు మధ్య అన్నాడు అక్కడ. ఇక్కడెక్కడ ఉన్నామంటే వక్ర జనం మధ్య ఉన్నామంట. వక్ర జనం మధ్య ఉన్నటువంటి మనం సక్రమమైనటువంటి జీవితం, మంచి ప్రవర్తన కలిగి జీవించగలిగితే ఏమన్నారు, జ్యోతులు వలె వెలగడానికి కారణం కాగలుగుతుంది అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవవాక్యాన్ని చేతపట్టుకొని జ్యోతుల్లా వెలగాలన్నాడు. దానియేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంది. ఇక్కడ 3వ అధ్యాయం 12వ వచనంలో ఎక్కడ ఉంది, బుద్ధిమంతులైతే 12వ అధ్యాయం 3వ వచనం, ఆకాశంలోని జ్యోతులను పోలి ఉంటారు. ఎందరైతే అవిధేయులైనటువంటి వారిని బుద్ధిమంతులుగా దేవుని వైపు మరల్చగలుగుతారు, తిప్పగలుగుతారు, వారు జ్యోతులను పోలినటువంటి వారుగా ఉంటారు అని మాట.
మావాడు వచ్చాడు, వస్తాడు మావాడు వచ్చాడు. మావాడు తీసుకురా, నువ్వు వెళ్తే కదా వెళ్ళు.
యేసుక్రీస్తు ప్రభు వారు ఒక దివ్య తార తేజ, అవును, ఆ నక్షత్రాన్ని చూసి గొర్రెల కాపర్లు, జ్ఞానులు అందరూ ఆ స్థలాన్ని పీడించారు. ఇప్పుడు మనం ఎవరెవరంటే మనం కూడా యేసునద్దుకు అనేకులు నడిపేవాడు. ప్రకటన గ్రంథంలో ఒక మాట మాట్లాడాడు ఏమని? ప్రకటన గ్రంథంలో ఆయన చేతను 7 నక్షత్రాలు 7 దీపాలు పట్టుకొని ఉన్నాడు. అంటే ఏంటి? 7 సంఘాలు.
ఇంటికి వెళ్ళాడు, వెళ్ళి పిలుస్తారా?
అలాగే సొలొమోను గారు ఒక మాట అంటాడు సామెతల గ్రంథం 20:21లో, దేవుడు మనకు పెట్టినటువంటి ఆత్మ దీపముతో సమానమైందంట.
ఇది ఇస్రాయల్ కోరుకున్నాడు, చిన్న చిన్న కదా.
ఆత్మ అంటే ఊపిరి, జీవం, అవును కదా? అందుకని దాన్ని మన నిత్యం బుద్ధిమంతులు ఏం చేస్తారు? బుద్ధి కలిగినటువంటి కన్యకులు ఆ దీపాలు నిత్యము వెలిగించుకోవడం జరుగుతుంది అనేటువంటి అర్థం కూడా మనకు స్పృశిస్తూ ఉంది.
అలాగే సామెతల గ్రంథంలోనే చివరిన 31వ అధ్యాయంలో ఒక మంచి సోదరి, ఒక మంచి యజమానురాలు, కుటుంబీకురాలను ఉద్దేశించి అంటాడు, ఇక ఆమె దీపం ఆరిపోవడానికి వీలు లేనే ఎంత బుద్ధి కలిగినటువంటిదిగా, లేకపోతే సత్ప్రవర్తన కలిగినటువంటిదిగా చివరిన అన్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు కొనియాడబడతారు అన్నట్టుగా.
లేదు.
ఆ చోట కీర్తనాకారుడు ఒక మాట అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి పిల్లలనేమి పెద్దలనేమి దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదిస్తాడు.
గత కాలమంతా పాట పాడుతున్నా, గత కాలమంతా కాచావు, అలాగే క్రొత్త సంవత్సరంలో కూడా ఇంకా కాచి కాపాడతాడని, కాపాడాలనేటువంటి కృతజ్ఞతాభావం మనకందరు కూడా కలిగి ఉండొచ్చు.
దేవా,
103వ కీర్తనలో ఒక మాట అన్నాడు. ఇక్కడ కిరీటాలు చూస్తే అక్కడ ఏమన్నాడు 103వ కీర్తనలో? కరుణయు కటాక్షములను కూడా కిరీటముగా ధరింపజేస్తాడు.
నీ కిరీటమును ధరింపజేసెదరు.
ప్రకటన గ్రంథం 2:10 ఒక మాట అంటాడు, నీకు జీవ కిరీటం ధరింపజేయబడతాయి.
దయచేయను.
దయ కిరీటం ఏంటంటే జీవంతో కూడినటువంటి కిరీటం, వాడబారని మహిమా కిరీటాలు, నీతి కిరీటాలు దేవుడు నీతిని బట్టి జీవించగలిగితే మనకు అనుగ్రహిస్తాడని చెప్పేసి గ్రహించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఇంతటి మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యములు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. చిన్న.